ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల పంపిణీ చేసిన కాంగ్రెస్ నాయకులు. ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి సహాయనిధి సోమవారం రోజున గన్నేరువరం మండలానికి చెందిన లబ్ధిదారులకు జమున, దేవమ్మ, దొగ్గలి లక్ష్మయ్య, కందాల నర్సయ్య, బుర్ర నర్సయ్య గార్లకు చెక్కులు పంపిణీ చేసిన గన్నేరువరం కాంగ్రెస్ నాయకులు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు ముస్కు ఉపేందర్ రెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షుడు చింతల శ్రీధర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి బొడ్డు సునీల్, ఎస్సీ సెల్ అధ్యక్షుడు మాతంగి అనిల్, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు రాపోలు నవీన్, కిసాన్ సెల్ అధ్యక్షుడు నల్ల చంద్రారెడ్డి, మండల working president Kolupula Ravi, youth Congress జిల్లా కార్యదర్శి దేశరాజు అనిల్, నాయకులు బుర్ర శ్రీకాంత్ గౌడ్, తిరుపతి గౌడ్, పాకాల పరశురాములు, బూర వెంకటేశ్వర్, న్యాత నరేష్, కొట్టే సాగర్ తదితరులు పాల్గొన్నారు.